హాయ్ అండి, ఇదిగోండి నేను ఈరోజు masala papad అనేది ఎలా తయారు చేయాలో చూపిస్తాను చూడండి. మనం ఎప్పుడైనా బయటకు వెళ్తాం కదండి రెస్టారెంట్స్కి వెళ్ళినప్పుడు ముందు స్టార్టర్స్కి ఫస్ట్ ఏం చేస్తాము, ఇలా స్నాక్స్ టైప్ కానీ దేనికైనా masala papad, మంచూరియా ఇలా ఆర్డర్ చేస్తాం కదండి. ఇదిగోండి నేను ఈరోజు masala papad అక్కడ ఎలా చేస్తారు అనేది మీకు చూపించడం కోసమని వీడియో తీసానండి. ఎలా చేస్తానో చూపిస్తాను రండి ప్రాసెస్. హాయ్ అండి, మాకు ఇక్కడ వర్షం వచ్చిందండి, అందుకోసమని ఏదో వేడివేడిగా స్నాక్స్ తినాలనేసి ఎప్పుడు డీప్ ఫ్రై ఐటమ్సే కాకుండా ఒకసారి ఇలా ట్రై చేద్దాం అనేసి masala papad చేస్తున్నానండి. ఇది కూడా దానికోసం ఇలా papad మొత్తం ఇలా రోస్ట్ చేసుకోవాలి. ఇది రోస్ట్ చేసినప్పుడు చల్లగా ఉంటుంది, మెత్తగా మెత్తగా ఉంటుంది, కానీ కూల్ అయినాక గట్టిగా అయిపోతుందండి. ఇది ఇది కూడా మసాలా కోసం గింజలు తీసిన కీరా, ఆనియన్ గింజలు మొత్తం తీసేసి టమాటా సన్నగా కట్ చేసానండి, కొత్తిమీర, పచ్చిమిర్చి ఇవన్నీ మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకున్నాను. వేసేసి కొద్దిగా సాల్ట్, కొంచెం కారం, ఇది చాట్ మసాలా కొంచెం, లెమన్ ఒక హాఫ్ చాలండి, సరిపోతుంది హాఫ్. దీన్ని మొత్తం ఇలా మొత్తం మిక్స్ చేసేసాను. ఇలా మొత్తం దీన్ని ఫిల్ చేసేసేయడం అండి. ఇలా ఫిల్ చేసేసి కొద్దిగా దానిమ్మ గింజలు, కొద్దిగా రోస్ట్ చేసిన పల్లీలు, ఇది చాట్ papad రెడీ.